43వ ఆరాధనా కార్యక్రమం ఈరోజు రావడం జరిగింది. స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆంజనేయ స్వామి ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. రాష్ట్రం బాగుండాలా, రాష్ట్రం అభివృద్ధి చెందాలా, పేదరికం తగ్గాల, ఎస్సీలు ఎస్టీలు గిరిజన కుటుంబాలని ఆర్థికంగా వాళ్ళు బలపడేటట్టు ఆశీర్వదించమని కోరుకున్నాం. ఇక్కడ ఈ వెంకయ్య స్వామికి బాలసుబ్రహ్మణ్యం గారు ఎక్స్ ఏఈఓ టీటీడీ వచ్చిన తర్వాత మా వాళ్ళందరూ కమిటీ మెంబర్లు అయిన తర్వాత ఇక్కడ 2 పూట్ల భక్తులకి ఉచిత భోజనం, అట్లే ప్రసాదం, ఉచిత ప్రసాదం, ఉచిత దర్శనం అన్నీ. ఇక్కడ ఒక రెసిడెన్షియల్ స్కూల్, 500 మంది విద్యార్థులు వెంకయ్య స్వామి
వాళ్ళు దించితే నేను దించితే సరిపోదు, వాళ్ళు ఎత్తుండే నేనేం చేసేది?
టెంపుల్కి సంబంధించి ఇప్పుడు హాస్పిటల్ ఉంది, జూనియర్ కాలేజ్ కూడా మధ్యలో పెట్టడం జరిగింది. 500 మంది విద్యార్థులు ఉండే హై స్కూల్ ఉంది, రెసిడెన్షియల్ స్కూల్, ఇవన్నీ వెంకయ్య స్వామి భక్తులు వాళ్ళందరూ అండదండలు, ఆ వెంకయ్య స్వామి ఆశీర్వాదాలు ఈరోజు ఈ టెంపుల్ బ్రహ్మాండంగా అభివృద్ధి చెందుతుంది. చాలా సంతోషంగా ఉంది. అది సర్వేపల్లి నియోజకవర్గంలో ఉండటం నిజంగా నా అదృష్టం. ఈరోజు పట్టు వస్త్రాలు ఆ భగవంతుడికి, ఆయన భగవాన్ వెంకయ్య స్వామికి పట్టు వస్త్రాలు సమర్పించే అదృష్టం నాకు కల్పించింది ఆయనే. సరే, ఏదేమైనా ప్రజలందరినీ ఆశీర్వదించాలని వెంకయ్య స్వామి గారిని ప్రార్థిస్తున్నా.
Okay sir, thank you sir.
పైకి ఎందుకు ఎత్తేది? ఆ ముందుకు పోయా ముందు పెట్టే తీసుకోండి, మళ్ళీ పైకి ఎందుకు ఎత్తేది? మీరు ముగ్గురే కదా ముందా.
ఈ పక్క కూడా వెనక్కి వెనక్కి.
ఇదిగో మీరు నడి మధ్య.